తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. వేద పండితులు వేదయుక్తంగా మంత్రాలను పఠిస్తూ స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించారు. భక్తులు స్వామి అమ్మవార్ల కళ్యాణం భక్తి శ్రద్ధలతో వీక్షించారు.
లక్ష్మీ ప్రచోదయాతు. శ్రీ గురుభ్యో నమః. కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి భక్తులందరికీ మరియు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి భక్త జన సముద్రమునకు శ్రీ పద్మావతి అమ్మవారి స్వామివారి యొక్క ఆశీర్వాదాలు. కళ్యాణోత్సవం జరుగుతున్నంతసేపు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా అర్చకులు చేసేటువంటి విధి విధానాలను చూసి తరించి స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. మేము సంకల్పం చెప్తాము. మేము సంకల్పం చెప్పినప్పుడు మీరు కూడా మనస్సులోనే సంకల్పించుకుంటూ మీ యొక్క గోత్రనామములు, మీకు కావలసినటువంటి వారి యొక్క గోత్రనామములు కూడా మనస్సులోనే సంకల్పించుకొని స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యశత్రథవక్తాక్ష పారిసజ్జా పరిషితం విఘ్నం నిఘ్నం చ తతతం విశ్వక్షేణం సమాక్షయే. గోవింద గోవింద గోవింద. అద్య శ్రీ భగవతో మహాపురుషస్య ఆద్య బ్రహ్మణా విజయ ప్రాప్తే శ్వేతవరహాః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః అశ్విన్నవర్తమానే వ్యవహారకే చాంద్రమానేన ప్రభవాది సత్య సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే హిమంత ఋతు పుష్యమాసే శుక్లపక్షే త్రయోదశ్యాయాం వాసరః వాసరస్తు గురువాసరస్తాయాం రోహిణీ నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ భగవతాజ్ఞాయ భగవత్కైంకర్యరూపం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీభోగ శ్రీనివాస సమేత శ్రీ పద్మావతి దివ్య శ్రీ చరణారవిందయోః రాజరాష్ట్ర అభివృద్ధి రాజరాష్ట్ర అభివృద్ధ్యర్థం లోకక్షేమాభివృద్ధ్యర్థం సర్వేషాం మహాజనానాం క్షేమశ్రీరపీఠ విజాయిరారోగ్య అష్ట ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛతా ఫలపూర్ణ ఫల సిద్ధ్యర్థం రాజద్వారే సర్వకార్యానుకూల సిద్ధ్యర్థం శ్రీ పద్మావతి పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ పద్మావతి దివ్య శ్రీ చరణారవిందయోః ప్రాతకాల కళ్యాణోత్సవాంగ.